హలో సార్, ఇది వరంగల్ హైవే మేడిపల్లి నారపల్లి దాటినాక ఎంజేఆర్ స్క్వేర్ థియేటర్ దాటినాక next U turn, M J R square U దాటినాక next U turn దగ్గర ఆ విజయపురి కాలనీకి పోవడానికి ఒక యూటర్న్ ఉంటుంది. ఆ యూటర్న్ దగ్గర మార్నింగ్ అవర్స్లో అక్కడ యూటర్న్ చేసుకోకుండా చాలా స్పీడ్గా హైవేలో వెహికల్స్ వస్తూ ఉంటాయి. అక్కడ ఆ టైంలో స్కూల్ పిల్లలు, స్కూల్ బస్సులు అన్నీ అక్కడ యూటర్న్ చేసుకోవాలి. కాకపోతే అక్కడ అది చాలా డేంజరస్గా ఉంది. ఎందుకంటే అక్కడ ఒక బ్రేక్ కట్స్ లేవు, అక్కడ కానిస్టేబుల్ కూడా ఉంటలేడు. ప్లస్ చాలా స్పీడ్గా వస్తాయి అక్కడ, హైవే కదా. అక్కడ యూటర్న్ చేసుకునే వాళ్ళు కొంచెం స్లో చేసుకొని రైట్కి రావాలి, రైట్కి వచ్చి యూటర్న్ చేసుకోవాలి. కానీ స్లో చేసుకొని రైట్కి వచ్చే అంత టైము ఇవ్వరు ఆ నేషనల్ హైవే మీద పోయేవాళ్ళు, వరంగల్ హైవే మీద పోయేవాళ్ళు. ఆడ చాలా డేంజరస్గా ఉంది. ఆడ బ్రేక్ కట్స్ కానీ, సిగ్నల్ వ్యవస్థ కానీ, పోలీసు వ్యవస్థ కానీ ఏదో ఒకటి పకడ్బందీగా ఏర్పాటు చేసి మీరు చేస్తే అక్కడ ప్రమాదాలు తప్పుతాయి. లేదంటే ఫ్యూచర్లో అక్కడ ప్రమాదాలు అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. మీకు లొకేషన్ అయితే ఆ విజయపురి కాలనీకి పోయే దగ్గర యూటర్న్ తీసుకుంటారు. విజయపురి కాలనీ లోపల అక్కడ రోటర్డమ్ స్కూల్ ఉంది. ఇప్పుడు కొత్తగా విజయ ఇప్పుడు కొత్తగా విజయరత్న సిబిఎస్ స్కూల్ కూడా పడ్డది. అక్కడ ఇంకా కాలేజెస్ కూడా ఉన్నాయి. ఆ మార్నింగ్ అవర్స్లో పిల్లలు రోడ్ దాటుతుంటారు, స్కూల్ బస్సులు, అక్కడ టీచర్స్, ఆ విజయపురి కాలనీకి సంబంధించిన వాళ్ళు ఆడ యూటర్న్ చేసుకుంటుంటారు. అక్కడ కొంచెం అది ఏర్పాటు చేస్తే, అంటే సిగ్నల్ వ్యవస్థ కానీ, బ్రేక్ కట్స్ కానీ, లేదంటే పోలీస్ వ్యవస్థని కానీ అక్కడ మార్నింగ్ అవర్స్లో ఉండి కొంచెం అక్కడ ఆ హైవేలో వెళ్ళే ట్రాఫిక్ని స్లో చేసి అక్కడ యూటర్న్ చేసుకునే వాళ్ళకి కొంచెం ఈ రాచకొండ కమిషనరేట్ ఈ సమస్యని తొందరగా తీరుస్తుందని, కొంచెం అక్కడ ప్రమాదాలను జరగకుండా చూస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటున్నాము. Thank you.